మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో అధ్యయనం చేసి అతి త్వరలో అమలు చేస్తామని రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ అన్నారు. V I P ప్రారంభ విరామ దర్శన సమయంలో తిరుమల శ్రీవారిని దర్శించుకున్న మంత్రి మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు వేదాశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. మాజీ ముఖ్యమంత్రుల భద్రతపై గత ప్రభుత్వాలు చేసిన తప్పులను తాము చేయమని రాంప్రసాద్ అన్నారు.
ఒక్కటొక్కటి ఏవైతే మేము స్కీములు చెప్పామో అవన్నీ రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. రెండో విడతగా కూడా పెన్షన్లు ఇచ్చేశాం. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే చెప్పామో దాన్ని రద్దు చేశాం. ఇప్పుడు ఆగస్టు పదహైదో తారీఖున ఎన్టీఆర్ క్యాంటీన్ ను మరొకసారి ప్రారంభించేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. బస్సు ప్రయాణం అనేది మన రాష్ట్రంలో అది ప్రవేశపెట్టే రోజుకి ఎక్కడ ఒక్క పర్సెంట్ కూడా తప్పు జరగకుండా అతి త్వరలోనే ఇంత విజయానికి కారులైన మన రాష్ట్ర మహిళామూర్తులందరికీ ఈ ఉచిత ప్రయాణాన్ని అతి త్వరలోనే ఈ రాష్ట్రంలో తీసుకు తీసుకొస్తున్నాం.